కొట్టే కారం రంగు రుచి ఆ చీ కారం పొడి తెలుగు వారి నెంబర్ వన్ చాయిస్ తెలుగు మ్యాట్రిమోని ఐపీఎస్ పివి సునీల్ కుమార్ని డిస్మిస్ చేయండి డీజీపీకి లేఖ రాసిన ట్రిపుల్ ఆర్ రఘురామకృష్ణరాజు ప్రస్తుతం ఉపసభాపతి ఆయనకి పివి సునీల్ కుమార్కి మధ్య వారు జరుగుతున్న సంగతి మనందరం తెలిసిందే అది ఎందుకు జరుగుతుంది అనేది కూడా మనం ప్రత్యేకంగా చెప్పుకున్నక్కర్లా పలు సందర్భాల్లో చాలా వీడియోస్లో చర్చించుకున్నాం సో తాజాగా నిన్న కూడా పివి సునీల్ కుమార్ రిలీజ్ చేసిన వీడియో పైన మనం విశ్లేషణ కూడా చేసుకున్నాం మనం అప్పుడే చెప్పాం ఆ వీడియోలో ఆయన ప్రస్తుతం సస్పెండ్ మాత్రమే అయ్యి ఉన్నాడు ఒకవేళ ఇట్లాంటివి అయినా సరే ఆయన ఎలిగేషన్స్ చేయాలి అన్నా ఇటువంటి వీడియోస్ రిలీజ్ చేయాలి అన్నా ఆయన తన పదవికి రాజీనామా చేస్తే తప్ప ఇట్లాంటివి చేయకూడదు అని చెప్పేసి అనుకున్నట్టుగానే ఆయన వీడియో రిలీజ్ చేశారు దానికి కౌంటర్గా ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు పీవి సునీల్ కుమార్ డిస్మిస్ చేయండి అని చెప్పేసి ఆయన డీజీపీకి లేఖ రాశారు ఇప్పుడు ఆ లేఖలో ఏమేమి ఉందనేది ఒకసారి పరిశీలిద్దాం సో ఇక్కడ చూడండి కృష్ణరాజు ఎమ్మెల్యే ఉండి కాన్స్టిట్యుయన్సీ ఫార్మర్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఓకే డిప్యూటీ స్పీకర్ ఆంధ్రప్రదేశ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ ఆ లెటర్ హెడ్ మీద రిలీజ్ చేశారు ఇదిగోండి టూ శ్రీ హరీష్ కుమార్ గుప్తా డీజీపీ ఏపీ స్టేట్ పోలీస్ హెడ్ క్వార్టర్స్ మంగళగిరి రైట్ ఇక్కడ చూడండి డేటెడ్ ట్వంటీ సెకండ్ ట్వెల్వ్ నిన్న ఆయన రాశారు సబ్జెక్ట్ కంప్లైంట్ అగెయిన్స్ట్ మిస్టర్ పివి సునీల్ కుమార్ ఐపీఎస్ ఆఫీసర్ అండర్ సస్పెన్షన్ సీకింగ్ ఇనీషియేషన్ ఆఫ్ డిస్మిసల్ ప్రొసీడింగ్స్ ఫర్ మేకింగ్ ఫాల్స్ డిఫమేటరీ అండ్ బేస్లెస్ ఎలిగేషన్స్ అగెయిన్స్ట్ మీ అండ్ మై ఫ్యామిలీ రిగార్డింగ్ ఇక్కడ చూడండి పివి సునీల్ కుమార్ ఆల్రెడీ సస్పెండ్ అయ్యి ఉన్నాడు సో ఇప్పుడు ఆయన ఏంటి డిస్మిసల్ ప్రొసీడింగ్స్ ఎందుకు మేకింగ్ ఫాల్స్ డిఫామేటరీ అండ్ బేస్లెస్ ఎలిగేషన్స్ ఫాల్స్ ఎలిగేషన్స్ ఇక డిఫామేటరీ వాళ్ళని పరువు నష్టం చేసినట్లు ఈ బేస్లెస్ ఎలిగేషన్స్ ఎటువంటి సాక్ష్యాధారాలు లేకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడినందుకు ఆయన కుటుంబ సభ్యులకి ఆయన్ని డిస్మిస్ చేయండి అని చెప్పి సైన్ పెట్టాడు సో ఐఎమ్ లాడ్జింగ్ దిస్ ఫార్మల్ కంప్లైంట్ సీకింగ్ ఇనిషియేషన్ ఆఫ్ డిస్మిసల్ ప్రొసీడింగ్స్ అగైన్స్ట్ మిస్టర్ పీవీ సుల్ కుమార్ సస్పెండెడ్ ఐపీఎస్ ఆఫీసర్ ఫర్ మేకింగ్ ఫాల్స్ అనేది ఇదిగోండి మేకింగ్ ఫాల్స్ రెక్లెస్ అండ్ డిఫమేటరీ ఎలిగేషన్స్ ఇన్ అన్ ఆన్లైన్ వీడియో డేటెడ్ ఎత్ డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ కాస్టింగ్ యాస్పిరేషన్స్ ఆన్ మై ఫ్యామిలీ మెంబర్స్ అండ్ మై కాన్స్టిట్యూషనల్ ఆఫీస్ రైట్ ఇక్కడ ఏంటి ఫాల్స్ అండ్ మిస్లీడింగ్ అసెషన్స్ ఏంటి ఇన్ ద సెట్ వీడియో మిస్టర్ పివి సునీకుమార్ హాస్ స్టేటెడ్ దట్ ద సిబిఐ హ్యాస్ రిజిస్టర్ అన్ ఎఫ్ఐఆర్ అండ్ ది ఆనరబుల్ సుప్రీం కోర్ట్ హ్యాస్ క్లియర్డ్ మై అరెస్ట్ బై వికేటింగ్ ఎస్టే ఆయన ఏమన్నాడు సుప్రీంకోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకున్నాడని చెప్పేసి పివి సునీల్ కుమార్ వీడియోలో చెప్పాడు కానీ ఇక్కడ ఏంటి సిబిఐ హాజ్ రిజిస్టర్డ్ అన్ ఎఫ్ఐఆర్ అండ్ ద ఆనరబుల్ సుప్రీంకోర్టు హ్యాస్ క్లియర్డ్ మై అరెస్ట్ బై వెకేటింగ్ ఎ స్టే స్టే వెకేట్ అయింది దట్ వుడ్ ప్రపోర్టెడ్లీ డ్యామేజ్ బ్రాండ్ అమరావతి అండ్ ది ఇమేజ్ ఆఫ్ ద స్టేట్ బ్రాండ్ అమరావతి అమరావతి ఇమేజ్ ఎక్కడ ఏమైపోతుంది అని చెప్పేసి ఒక ప్రక్కన కూటమిలోని నాయకుల్ని బాగా పొగుడుతూ చేసిన వ్యాఖ్యలు పివి సునీల్ సో దీస్ స్వీపింగ్ అసోషియన్స్ ఆర్ ప్రెసెంటెడ్ యాజ్ ఇఫ్ దే ఆర్ ఎస్టాబ్లిష్డ్ జ్యుడిషియల్ ఫైండింగ్స్ వేర్ హాస్ చూడండి ఎనీ సిబిఐ ఎఫ్ఐఆర్ ఈస్ ఓన్లీ అన్ ఎలిగేషన్ సిబిఐలో ఎఫ్ఐఆర్ అనేది ఒక ఎలిగేషన్ మాత్రమే అండ్ ఇట్ ఈస్ స్టిల్ సబ్జుడీస్ సబ్జుడీస్లో ఉంది కాబట్టి నో కాంపిటెంట్ కోర్ట్ హ్యాస్ కన్విక్టెడ్ మీ ఇన్ ఎనీ సచ్ కేస్ టు డేట్ ఏ కోర్టు కూడా ఇప్పటి వరకు ఆయన నిందితుడు చెప్పేసి ఎక్కడా చూపించలేదు రైట్ స్టేట్మెంట్స్ దట్ ఆర్ దట్ ది అఫెన్సెస్ అమౌంట్ ప్రీ జడ్జింగ్ ఎ పెండింగ్ మ్యాటర్ అండ్ ఇంటర్ఫీరింగ్ విత్ అడ్మినిస్ట్రేషన్ ఆఫ్ జస్టిస్ చూడండి స్టేట్మెంట్స్ దట్ ద అఫెన్సెస్ విల్ డెఫినెట్లీ బీ ప్రూవ్ అది రేపు ఎల్లుండో ప్రూవ్ అయింది అరెస్ట్ అవుతాడు ఇంకో రెండు రోజుల్లోనో లేదా నాలుగు రోజుల్లోనో అన్నారు చూసారా ముందుగానే ఎలా చెప్తాడు ఆయన అమౌంట్ బి ప్రీ జడ్జింగ్ ఏ పెండింగ్ మ్యాటర్ అండ్ ఇంటర్ఫియరింగ్ విత్ అడ్మినిస్ట్రేషన్ ఆఫ్ జస్టిస్ సో నెక్స్ట్ వైలేషన్ ఆఫ్ లీగల్ అండ్ ప్రొఫెషనల్ నామ్స్ మిస్టర్ పివి సునీల్ కుమార్ డిస్పెట్ బీయింగ్ ఏ సస్పెండెడ్ ఐపీఎస్ ఆఫీసర్ రిపీటెడ్లీ థ్రెటన్స్ టు ఫైల్ రిట్స్ గెట్ ఇంప్లీడెడ్ చూడండి నేను ఒక రిట్ వేస్తానన్నాడు బ్యాంకు వాళ్ళు వేస్తారా వేయకపోతే నేను రిట్ వేస్తా అలాగే నేను ఇంప్లీడ్ అవుతా ఆ కేసుకు సంబంధించిన దాంట్లో పర్సూ కేసెస్ ఇన్ ఎ మేనర్ క్యాలిక్యులేటెడ్ టు పబ్లిక్లీర్ టైమ్ మీ హాస్ గిల్టీ బిఫోర్ ఎనీ కోడ్ ఎడ్యుడికేటెడ్ ద మ్యాటర్ సో ఇక్కడ నేను రిట్ నేను ఇంప్లీడ్ అవుతా నేను పర్సూ చేసుకుంటాను నీ కేసులు నేను దగ్గర చూసుకుంటా చూసారా సో ఇవన్నీ కూడా లీగల్ వైలేషన్ నెక్స్ట్ యూజర్స్ హిస్ పాస్ట్ పొజిషన్ అండ్ పోలీస్ బ్యాక్గ్రౌండ్ టు లెండ్ అండ్ డ్యూ క్రెడిబిలిటీ టు హిస్ పర్సనల్ ఒపీనియన్స్ దే బై మిస్లీడింగ్ ద పబ్లిక్ ఇన్ టు బిలీవింగ్ దట్ హిస్ స్టేట్మెంట్స్ క్యారీ ఆఫీషియల్ ఆర్ క్వాసీ ఆఫీషియల్ శాంక్షన్ సో అతను పాస్ట్ పొజిషన్లో ఏదైతే అక్కడ సిఐడిగా చీఫ్గా ఉన్నారో అప్పుడు ఆ పోలీస్ బ్యాక్గ్రౌండ్తోనే అవన్నీ చూసుకొని ఇప్పుడు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి స్టేట్మెంట్స్ పాస్ చేయటం ఇవన్నీ సో ఇక్కడ చూడండి ఇక సచ్ కాండక్ట్ వుడ్ అట్రాక్ట్ ప్రొవిజన్స్ రిలేటింగ్ టు ఏమేంటి క్రిమినల్ డిఫెమేషన్ అండర్ సెక్షన్ త్రీ ఫిఫ్టీ సిక్స్ ఆఫ్ బిఎన్ఎస్ యాజ్ మై రెప్యుటేషన్ యాజ్ అన్ ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్ అండ్ కాన్స్టిట్యూషనల్ ఆఫీస్ హోల్డర్ హాజ్ బీన్ డెలిబరేట్లీ హామ్ త్రూ ఇన్విటేషన్స్ ప్రెజెంటెడ్ యాజ్ ఫ్యాక్ట్ నాట్ ఒపీనియన్ సో ఇక్కడ ఇతను ఏం చేసాను క్రిమి క్రిమినల్ డిఫెమేషన్ సెక్షన్ త్రీ ఫిఫ్టీ సిక్స్ కింద బిఎస్ఎన్ బిఎన్ఎస్ సెక్షన్ కింద వేసి నా రెప్యుటేషన్ నేను ప్రజాప్రతినిధి అయ్యి ఉంటే నా పైన ఈ రకంగా చేయటం అనేది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ఆయన ఆ సెక్షన్ కింద ఇచ్చేయాలి అని అన్నాడు ఆ తర్వాత ఏ సివిల్ సర్వెంట్ పబ్లిక్లీ కామెంటింగ్ అపాన్ ఏ డి మీనింగ్ ఏ కాన్స్టిట్యూషనల్ అథారిటీ ఈస్ వయోలేటవ్ ఆఫ్ ద ఆల్ ఇండియా సర్వీసెస్ రూల్స్ అండ్ అండర్మైన్స్ ద ఫండమెంటల్ వాల్యూస్ ఆఫ్ ఇంపార్షియల్లీ పొలిటికలి న్యూట్రాలిటీ అండ్ ఎనానిమిటీ ఎక్స్పెక్టెడ్ ఆఫ్ సివిల్ సర్వెంట్స్ ఇతను ఓ పబ్లిక్ సర్వెంట్ అండి పబ్లిక్ సర్వెంటెంట్గా ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఈ పొలిటికల్ ఇష్యూస్లోనూ పొలిటికల్ లీడర్స్ పైన ఆయన నోరు తెరవకూడదు సో డైరెక్ట్గా ఇది పొలిటికల్ అటాక్ లాగానే ఉంది మీరు డిస్మిస్ చేయాలి అని చెప్పేసి ఎందుకు అడుగుతున్నారు ఆ పదవికి రాజీనామా చేసి మీరు ఎన్ని ఎలిగేషన్ చేసినా ఎవరు పట్టించుకోరు కానీ మీరు ఆల్రెడీ సస్పెండ్ అయి ఉన్నారు కానీ ఐపీఎస్ అధికారే కదా సో అటువంటిప్పుడు ఎలా చేస్తారు మీరు చాలా న్యూట్రల్గా ఉండాలి ఎక్కడా కూడా ఏం మాట్లాడే పైగా ఎట్లా ఉండాలి కేంద్ర హోంశాఖ కింద ఉంటారు ఐపీఎస్ అధికారులందరూ కూడా సో అటువంటి తరుణాలు ఎలా చేస్తారు నెక్స్ట్ ప్రీ జుడిస్ టు ఫెయిర్ ఇన్వెస్టిగేషన్ అండ్ ట్రైల్ ఇన్ వీడియో మిస్టర్ పీవీ సుల్కర్ రిపీటెడ్లీ అసర్ట్స్ దట్ సిబిఐ హ్యాస్ కంక్లూజివ్లీ ఎస్టాబ్లిష్డ్ మై గిల్ట్ ఇఫ్ దే డో నాట్ యాక్ట్ ఇన్ ఏ పర్టికులర్ వే విల్ బీ సబ్జెక్టుడ్ టు రిట్ పిటిషన్స్ బై హిమ్ అది కొంచెం ఒకవేళ కొంచెం అటు ఇటుగా ఉన్నా నేను రిట్ పిటిషన్ లేస్తాను అని అని చెప్పేసి అంటాం దిస్ అమౌంట్స్ టు పబ్లిక్లీ ప్రెషరింగ్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీస్ అంటే మీరు సరిగ్గా చేస్తారా లేకపోతే నేను రిట్టేస్తానా అని చెప్పేసి ఆ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీని కూడా ఓ విధంగా బెదిరించినట్లు క్రియేటింగ్ ఏ మీడియా ట్రయల్ విచ్ అండ్ ప్రీ జుడియస్ ఫెయిర్ ఇన్వెస్టిగేషన్ అండ్ ఎనీ ఫ్యూచర్ జుడిషియల్ ప్రొసీడింగ్స్ కాంట్రరీ టు ద స్పిరిట్ ఆఫ్ డ్యూ ప్రాసెస్ అండ్ ద ప్రజెంప్షన్ ఆఫ్ ఇన్నోసెన్స్ అండర్ ఆర్టికల్ ట్వంటీ వన్ ఆఫ్ ద కాన్స్టిట్యూషన్ మనకి మామూలుగా ఆర్టికల్ ట్వంటీ వన్ ఏముంటుంది రైట్ టు స్పీక్ అని అలా అనేక రకాల ప్రతి ఒక్కరికి ఉంటుంది సో ఇక్కడ చూడండి ఈ మీడియా ట్రైల్ విచ్ అండ్ ప్రిడిజు ఈస్ ఫెయిల్ ఇన్వెస్టిగేషన్ అండ్ ఎనీ ఫ్యూచర్ జ్యుడిషియల్ ప్రొసీడింగ్స్ కాంట్రరీ టు ద స్పిరిట్ ఆఫ్ డ్యూ ప్రాసెస్ అండ్ ద ప్రిజెంప్షన్ ఆఫ్ ఇన్నోసెన్స్ అండర్ ఆర్టికల్ ట్వంటీ వన్ సో ఇన్ ద ఇన్ వ్యూ ఆఫ్ ది అబౌవ్ బేస్లెస్ ఎలిగేషన్స్ ఐ రిక్వెస్ట్ యూ టు ఇనిషియేట్ డిస్మిసల్ ప్రొసీడింగ్స్ అగేన్స్ట్ మిస్టర్ పివి కుమార్ సస్పెండెడ్ ఐపీఎస్ అండ్ టు కమ్యూనికేట్ ది యాక్షన్ ఇన్ రిపోర్ట్ ఎక్స్పెడ్యూడిషియలీ ఇది పరిస్థితి సో ఇప్పుడు ఇన్ని సస్పెండ్ చేయండి అని కాదు డిస్మిస్ చేయండి ఆల్రెడీ సస్పెండ్లో ఉన్నారు ఇప్పుడు ఆ సస్పెన్షన్ అనేది మరలా ఎక్స్టెండ్ కావచ్చు లేదా డిస్మిస్ చేయడానికి కూడా ఆస్కారం ఉండొచ్చు ఇలా అనేక రకాలైన పర్సెప్షన్స్ ఉన్నాయి అయితే దీనికి సంబంధించి మరి డీజీపీ గారు మరి వాళ్లకు ఉన్న అధికారాల ప్రకారంగా ఎటువంటి యాక్షన్స్ తీసుకోవచ్చు మరలా సస్పెన్షన్ అనేది కంటిన్యూస్గా ఎక్స్టెండ్ చేసుకుంటారా లేదా డిస్మిస్ చేసే అవకాశాలు ఉంటాయా ఏంటా అనేది డీజీపీ గారి నుంచి రిప్లై ఏ రకంగా వస్తుంది అనేది చూడాలి సో ఏదైతేనేమి ఈ వారు ఎలా ఉంది అంటే ఏనా సస్పెండ్ చేయాలి నన్ను కాదు అని అని చెప్పేసి ఏదైతే రఘురామకృష్ణరాజుని చేయాలని చెప్పేసి ఈయన లేఖల మీద లేఖలు రాస్తూ వీడియోలు రిలీజ్ చేస్తున్నాడో అసలు ముందు ఇతను ఒక పబ్లిక్ సర్వెంట్ లాగా ఐపీఎస్ అధికారిగా ఉండి అటువంటి వీడియోలు ఎట్లా రిలీజ్ చేస్తారు అనేదే పెద్ద ప్రశ్న మనం ఆల్రెడీ నిన్ను కూడా ప్రస్తావించుకున్నాం సో ఈ నేపథ్యంలోనే ఇది ఏకు మేకయ్యి మొత్తానికి పివి సునీల్ కుమార్ మెడకే చుట్టుకున్నట్లుగా భావించాలి సో మొత్తం మీద రఘురామకృష్ణరాజు గారు అయితే డీజీపీకి లేఖ రాయటం మరి డిస్మిస్ చేయాలి అని చెప్పేసి కోరుకోవడం జరిగింది మరి దీనిపైన ఏ విధంగా జరుగుతుంది అనేది చాలా ఆసక్తికరంగా ఉండబోతుంది అట్ ద సేమ్ టైం దీనికి సంబంధించి అంటే పివి సునీల్ కుమార్కి సంబంధించి మరి ఇంకా ఒక సెన్సేషన్ రాబోతుంది అని చెప్పేసి అయితే అనుకోవచ్చు ఆ ఇన్ఫర్మేషన్ కూడా సేకరిస్తూ ఉన్నాము అది దొరికిన తర్వాత ఖచ్చితంగా మోస్ట్ ప్రాబ్లీ రేపు ఒక వీడియో కూడా చేయబోతున్నాను దీనికి మించిన సస్పెన్స్ అనేది కూడా అందులో ఉంటుంది అని అయితే ఆశించవచ్చు థ్యాంక్